పత్తి పంటలో చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ యొక్క పచ్చదోమ అనేది మనకు ముప్పై ఐదు నుంచి నలభై రోజుల దశ లోపల ఆశించడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క పచ్చదోమ అనేది మనకు ఆకాశం మేఘమృతం అయి ఉండి ప్లస్ అధిక వర్షాలు కురిసే సమయం లోపల దీని యొక్క ఉధృతి మనకు పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పచ్చదోమ ఆశించిందని రైతు సోదరులు ఎట్లా గుర్తించాలంటే ముఖ్యంగా ఈ యొక్క పురుగు లేత లేత ఆకుల యొక్క అడుగు భాగం మీద గుంపులు గుంపులుగా గుడ్లను పెడుతుంది. వాటి నుంచి పెరిగినటువంటి పిల్ల పురుగులు ఆకుల నుంచి రసం అనేది పీల్చడం జరుగుతుంది. ముఖ్యంగా పిల్ల పురుగులు మరియు తల్లి పురుగులు ఆకుల అడుగు భాగం నుంచి రసం పీల్చడం వలన ఆకులు వడలిపోవడం, అంతేకాకుండా ఆకులు పసుపచ్చ రంగులోకి మారిపోవడం, ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు మనకు ఆకులు కూడా మొత్తం ఎరుపు రంగులోకి మారిపోయి ఈవెన్ ఈనెలు కూడా మనకు ఈనె ఈనెలు ఒకటే ఆకుపచ్చ రంగు లోపల ఉండి మొత్తం ఆకంతా ఎరుపు రంగులోకి మారి మారడానికి అవకాశం ఉంటుంది. ఈ లక్షణాలు అంటే ఆకులు ముడుచుకొని ఉండడం, ఆకులు ఎరుపు రంగులోకి మారిపోవడం, ఆకులు పండు బారడం, ఇటువంటి లక్షణాలు కనిపిస్తే ఇట్లా తప్పకుండా రైతు సోదరులు వారి యొక్క పొలం లోపల ఈ యొక్క పచ్చదోమ ఉన్నట్టుగా గుర్తించాలి. ఈ యొక్క పచ్చదోమను యాజమాన్యం చూసుకున్నట్లయితే ముఖ్యంగా తొలి దశ లోపల చాలామంది రైతు సోదరులు ఏం చేస్తున్నారంటే మన మన ప్రాంతం లోపల తెలంగాణ రాష్ట్రం లోపల ఎక్కువగా మోనోక్రోటోఫాస్ అనేటటువంటి మందును ఉపయోగిస్తున్నారు. ఈ యొక్క మోనోక్రోటోఫాస్ అనేటటువంటి మందును ఎక్కువగా ఉపయోగించడం వల్ల ఏమవుతుందంటే మనకు పంటను ఆశించేటటువంటి మిత్ర పురుగులు చనిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం మోనోక్రోటోఫాస్ అనే మందును వాడకుండా జీవ సంబంధితమైనటువంటి మందు అయినటువంటి బవేరియా బెసియాన్ అనేటటువంటి మందు ఐదు గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారి చేసుకున్నట్లయితే ముఖ్యంగా తొలి దశ లోపల వచ్చేటటువంటి యొక్క పచ్చదోమను అదుపు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదంటే ఇట్లా మనకు ఉధృతి ఎక్కువగా ఉంటే ఇట్లా మనకు ఇమిడాక్లోపిడ్ ప్లస్ వేప నూనె కలిసినటువంటి మందు పిచికారి చేసుకున్నట్లయితే కూడా మనం పచ్చదోమను పత్తి పంట లోపల సమర్థవంతంగా అదుపు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.